హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసినా తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ తంగెళ్ల శ్రీదేవిరెడ్డి విరచిత అంశంగా వామపక్ష దిగ్గజం సురవరం స్మృతిలో అనేటువంటి అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. వామపక్ష దిగ్గజం సురవరం స్మృతిలో డాక్టర్ తంగెళ్ల శ్రీదేవి విరచిత అంశం ఇక వినండి. సురవరం సుధాకర్ రెడ్డి పంతొమ్మిది వందల నలభై రెండులో జన్మించి ఇరవై ఇరవై ఐదు ఆగస్టు నెలలో అమరులైనటువంటి వారు. వామపక్ష దిగ్గజం, ప్రజా పోరాటాల నాయకుడు, వివాదాలకు దూరంగా సైద్ధాంతికతే జీవితంగా ప్రజాభిమానమే తన స్థిరాస్తిగా బతికిన విలక్షణ నాయకుడు సురవరం సుధాకర్ రెడ్డి. పంతొమ్మిది వందల నలభై రెండు మార్చి ఇరవై ఐదున అమ్మమ్మ గారి ఊరు ఆనాటి కొల్లాపూర్ తాలూకా, ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లా కోడేరు మండలం కొండ్రావుపల్లి గ్రామంలో సుధాకర్ రెడ్డి జన్మించాడు. ఉమ్మడి పాలమూరు జిల్లా, ప్రస్తుతం జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి మండలం కంచుపాడు గ్రామానికి చెందిన సురవరం వెంకట్రామరెడ్డి, ఈశ్వరమ్మ దంపతులు వీరి తల్లిదండ్రులు. సుధాకర్ రెడ్డి, పుష్పలత, రవీందర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డిలు తోబుట్టువులు. చండూరు, కంచుపాడు ఈ రెండు ప్రాంతాల్లో తండ్రి వెంకట్రామరెడ్డి వ్యవసాయం చేసేవాడు కాబట్టి సుధాకర్ రెడ్డి బాల్యం ఈ రెండు ప్రాంతాల్లో కొనసాగింది. సురవరం వారి ఇంటి పేరు మొదట ఏమిరెడ్డి వారు. మూడు వందల సంవత్సరాల క్రితం గుల్బర్గా దగ్గర ఉన్న షోరాపూర్ ప్రాంతం నుండి జీవనోపాధి కోసం పూర్వ పాలమూరు జిల్లాకు వలస వచ్చారు. ఇట్లా వీరి వంశస్థులు కొందరు వట్టెం గ్రామంలో, మరికొందరు ఇటిక్యాలపాడులో స్థిరపడ్డారు. షోరాపూర్ నుండి వచ్చిన ఏమిరెడ్డి వారిని స్థానికులు షోరాపురం వారుగా వ్యవహరించేవారు. ఈ షోరాపురమే కాలక్రమంలో జన వ్యవహారంలో సూరాపురం అలాగనే వాడుకలోకి వచ్చింది. షోరాపురం సంస్థానాన్ని మొదటి నుండి కూడా తెలుగు ప్రజలు సురపురంగా పిలవటం పరిపాటి. ఇట్లా ఏమిరెడ్డి వారు సూరాపురం సురపురం నుండి సురవరంగా మారిపోయారు. కాగా ఏమిరెడ్డి ఎవరు అని ప్రశ్నించుకుంటే వాళ్ళ వంశంలో గొప్పగా బతికి కీర్తి ప్రతిష్టలు తెచ్చుకున్న పూర్వీకుల్లో ఒకరుగా భావించబడుతున్నారు. ముత్తాత అచ్చిరెడ్డి అచ్చన్న అనేవారు.
వారి తండ్రి గారు షోరాపురం నుండి వలస వచ్చిన వాళ్ళలో ఒకరు. వీరు మొదట వట్టెం గ్రామంలో కుటుంబంతో కలిసి నివసించాడు. తర్వాత కొల్లాపురం సంస్థాన గ్రామమైన పెద్దమరూరులో జీవించాడు. తర్వాత సామాజిక రాజకీయ పరిస్థితుల్లో ఇటిక్యాలపాడులో స్థిరపడ్డాడు. అచ్చెన్న కుమారుడు పకీర్ రెడ్డి, ఇతడి కుమారుడు ఎల్లారెడ్డి, ఇతడి కుమారుడు పాపిరెడ్డి. పాపిరెడ్డికి నలుగురు కుమారులు. వారు వెంకటరెడ్డి, నారాయణ రెడ్డి, వెంగళరెడ్డి, రామకృష్ణారెడ్డి, నారాయణ రెడ్డి. వీరికి ఎనిమిది మంది సంతానం. వీరు ప్రతాపరెడ్డి, గోపాలరెడ్డి, లోకనాథరెడ్డి, కృష్ణారెడ్డి, రామచంద్రారెడ్డి, వెంకటరామరెడ్డి, ఇద్దరు ఆడపిల్లలు. ఈ చివరి వాడైన వెంకటరామరెడ్డి గారే సుధాకర్ రెడ్డి గారికి తండ్రి. తెలంగాణ వైతాళికుడు, గోల్కొండ పత్రిక వ్యవస్థాపకుడు సురవరం ప్రతాపరెడ్డి చిన్న తమ్ముడే సురవరం వెంకటరామరెడ్డి. ఇతడు భారత స్వాతంత్రోద్యమంలోనూ తెలంగాణ సాయుధ పోరాటంలోనూ పాల్గొన్నాడు. తర్వాత కాలంలో ఇటిక్యాలపాడు నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న కంచుపాడులో స్థిరపడ్డారు. వీరిది రాయలసీమ సరిహద్దు ప్రాంతం. వీరి జీవన వ్యవహారాలు అన్నీ సీమతో ముడిపడి ఉంటాయి. తోడుగా రజాకారుల దాడులో నేపథ్యంలో సుధాకర్ రెడ్డి కుటుంబం కర్నూలుకు మకాం మార్చాల్సి వచ్చింది. కర్నూలు కోల్స్ మెమోరియల్ హై స్కూల్లో మూడు నుంచి ఏడవ తరగతి వరకు చదివాడు. ఆ తర్వాత మున్సిపల్ హై స్కూల్లో ఎనిమిది నుండి ఎస్ఎస్ఎల్సి ఎస్ఎస్ఎల్సి వరకు చదివాడు. తర్వాత శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ పరిధిలోని కర్నూలు ఉస్మానియా కళాశాలలో ఇంటరు, బీఏ పూర్తి చేశాడు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో బీఏ డిగ్రీ పొందాడు. అరవై ఏడులో హైదరాబాద్ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో లా కాలేజీ నుండి ఎల్ఎల్బి పట్టా పొందాడు. ఢిల్లీ యూనివర్సిటీలో ఎల్ఎల్ఎం కోర్సులో అడ్మిషన్ దొరికినప్పటికీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో భాగంగా ఏఐఎస్ఎఫ్ నాయకుడిగా నిత్యం ఆందోళనలు, సభలు, సమావేశాలతో కాలం గడిచిపోయింది. ఆ విధంగా ఎల్ఎల్ఎం చదవలేకపోయాడు. ఇక గంగిరెడ్డి వెంకటకొండారెడ్డి స్ఫూర్తితో తెలంగాణ సాంస్కృతిక ఉద్యమానికి బీజం వేసిన సురవరం ప్రతాపరెడ్డి గారు సుధాకర్ రెడ్డి గారికి స్వయానా పెదనాన్న. ఇక తండ్రి సురవరం వెంకటరామరెడ్డి భారత స్వాతంత్ర సమర యోధుడు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు కూడా. ఇట్లా సురవరం సుధాకర్ రెడ్డి పోరాట స్ఫూర్తికి ఆనాడే పునాదులు ఏర్పడ్డాయి కుటుంబం నుండే. ఒక రాజకీయ పోరాట జీవితానికి పునాదులు ఎంత బలంగా ఉంటాయో వాటిపై గోడలు అంతే బలంగా నిర్మించబడాలి. ఇందుకు కుటుంబ ప్రోత్సాహంతో పాటుగా వెనుతట్టి దారి చూపించే దార్శనికులు తోడై నిలవాలి. ఈ క్రమంలో తండ్రుల తరం తర్వాత తన తరం ఎదగడానికి సురవరం సుధాకర్ రెడ్డిలో నిక్షిప్తమై ఉన్న పోరాట పటిమకు బాటలు వేసింది ప్రముఖ కమ్యూనిస్టు నాయకుడు గంగిరెడ్డి వెంకటకొండారెడ్డి. సురవరం సుధాకర్ రెడ్డి, గంగిరెడ్డి వెంకటకొండారెడ్డి ఇద్దరు కర్నూలు ఉస్మానియా డిగ్రీ కళాశాల విద్యార్థులు. సుధాకర్ రెడ్డి గారికి జీవి కొండారెడ్డి సీనియర్ విద్యార్థిగా ఉన్నాడు. G V Kondareddy A S F All India Students Federation Kurnool జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాడు. భావజాల సారూప్యతతో ఇద్దరికీ మంచి అనుబంధం ఉంది. ఈ బంధమే సుధాకర్ రెడ్డిని విద్యార్థి రాజకీయాల వైపు నడిపించింది. ఈ ప్రయాణమే ప్రజాస్వామిక రాజకీయాలకు ఒక నిబద్ధత కలిగిన నాయకుడిని పరిచయం చేసింది. పంతొమ్మిది వందల యాభై ఏడు యాభై ఎనిమిది కాలాల్లో సుధాకర్ రెడ్డి కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం తీసుకోవటం నుండి విద్యార్థి సమస్యలపై జరిగిన అనేక పోరాటాల్లో భాగస్వామ్యం వహించడం వరకు, ఆ తర్వాత ఉస్మానియా కళాశాల విద్యార్థి యూనియన్ ఎన్నికల్లో ఏఐఎస్ఎఫ్ తరఫున కళాశాల విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా సురవరం సుధాకర్ రెడ్డి ఎన్నిక కావటం వరకు జీవి కొండారెడ్డి పాత్ర ప్రత్యక్షంగా ఉన్నది. జిల్లాలోనే అతి పెద్దదైన ఏకైక కళాశాలగా కర్నూలు ఉస్మానియా కళాశాలలో సుమారు రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు ఉండేవారు. కళాశాలలో కనీసం సదుపాయాల కోసం తోటి విద్యార్థులతో కలిసి సుధాకర్ రెడ్డి అనేక ఆందోళన చేశాడు. పోరాట నాయకుడిగా సుధాకర్ రెడ్డికి ఒక గుర్తింపు వచ్చింది. ఇదే క్రమంలో జరిగిన కళాశాల ఎన్నికలు ఏఐఎస్ఎఫ్కు విజయాన్ని సాధించి పెట్టాయి. ఈ ఎన్నిక కర్నూలు జిల్లాలో ఏఐఎస్ఎఫ్కు తొలి విజయం, ఒక చరిత్ర. ఈ ఎన్నిక తర్వాత జిల్లాలో ఏఐఎస్ఎఫ్ బలమైన పునాదుల్ని వేసుకోగలిగింది. అట్లాగనే పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో కర్నూలు నియోజకవర్గం నుండి మూడుసార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ సాధించిన రామ్ భూపాల్ చౌదరిపై సుధాకర్ రెడ్డి ఈ ఎన్నికల్లో ఎన్ఎస్యుఐ అభ్యర్థి ఘన విజయం సాధించడం ప్రస్తుతం చెప్పుకోవాల్సిన చరిత్ర. ఇక రాజకీయ ప్రస్థానం పరిశీలిస్తే జీవితకాలం మొత్తం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐలో కొనసాగాడు. గెలుపు ఓటములను సమంగా స్వీకరిస్తూ అనేక ప్రజా పోరాటాల్లో పాల్గొన్నాడు. శాసనసభ్యుడి హోదా కోసం ప్రయత్నించి విఫలమైనప్పటికీ పార్లమెంటరీ స్థాయిలో తన గళాన్ని వినిపించాడు. ఎంపీగా ఉంటూ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా, జాతీయ కార్యవర్గ సభ్యుడిగా, కేంద్ర కార్యవర్గ సభ్యుడిగా బాధ్యతలు నిర్వహించాడు. సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన మొదటి వ్యక్తి చండ్రరాజేశ్వరరావు కాగా రెండో తెలుగు వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి. పంతొమ్మిది వందల అరవైలో ఏఐఎస్ఎఫ్ కర్నూలు పట్టణ కార్యదర్శిగా ఎన్నికయ్యాడు. అరవై రెండులో కర్నూలు జిల్లా కార్యదర్శిగా ఎన్నికయ్యాడు. భారత కమ్యూనిస్ట్ పార్టీ విభజన తర్వాత అరవై నాలుగు అరవై ఐదు సంవత్సరాల్లో సి రాఘవాచార్య అధ్యక్షతన ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర మహాసభ గుంటూరులో జరిగింది. ఈ మహాసభలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టాడు సుధాకర్ రెడ్డి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఉస్మానియా డిగ్రీ కళాశాల విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. పంతొమ్మిది వందల అరవై ఐదులో హైదరాబాద్ ఉస్మానియా విశ్వవిద్యాలయం లా కాలేజీ నుంచి విద్యార్థి సంఘం ఎన్నికల్లో ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యాడు. ఈ ఎన్నిక జరగటానికి కొంత త్యాగం ఉన్నది. అలాగనే మరి వారి కృషి ఇవన్నీ కూడా మనం గమనించదగ్గవే.
ఆ క్రమంలోనే ఇక మనకి విశాలాంధ్ర పత్రికలో సబ్ ఎడిటర్గా చేరి ప్రజల గుండె చప్పుడు పారదర్శకంగా వినిపించాలనే బలమైన కోరిక సుధాకర్ రెడ్డిలో ఉండేది. అట్లా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి నీలం రాజశేఖర రెడ్డి గారి ప్రోత్సాహంతో విజయవాడ విశాలాంధ్ర ప్రధాన కార్యాలయంలో ఏటుకూరి బలరామూర్తి గారి వద్ద సబ్ ఎడిటర్గా శిక్షణ పొందాలి అనుకున్నాడు. కానీ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్యార్థి ఉద్యమ బలోపేతానికి పార్టీ ఆదేశించడంతో లా కాలేజీలో చేరి విద్యార్థి సంఘం ప్రధాన కార్యదర్శి బాధ్యతలు చేపట్టాల్సి వచ్చింది. తరువాత ఏఐఎస్ఎఫ్ హైదరాబాద్ నగర కార్యదర్శి అజిత్ పాషా, అధ్యక్షులు సదానందంతో కలిసి ఉస్మానియా విశ్వవిద్యాలయం పరిధిలో ఉన్న పదిహేడు కళాశాలలో ఏఐఎస్ఎఫ్కు పునాదులు వేయటంలో కీలక పాత్ర వహించాడు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఏఐఎస్ఎఫ్ నాయకుడిగా సురవరం సుధాకర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ విద్యార్థి సంఘాల నాయకుడిగా ఎస్ జైపాల్ రెడ్డి, ఆర్ఎస్ఎస్ విద్యార్థి సంఘ నాయకుడిగా నారాయణదాసుల మధ్య రాజకీయ తీవ్ర స్థాయిలో చర్చలు కొనసాగేవి. ఈ చర్చల్లో కమ్యూనిస్ట్ పార్టీ గళాన్ని బలంగా వినిపించేందుకు New Age, Link, Mainstream, Janata, R S S Organiser వంటి సిద్ధాంత పత్రికలను కొనుగోలు చేసి సమగ్రంగా చదివి చర్చల్లో పాల్గొనేవాడు. పంతొమ్మిది వందల డెబ్భైలో ఏఐఎస్ఎఫ్ జాతీయ ఉపాధ్య అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. జాతీయ అధ్యక్షుడి హోదాలో ఢిల్లీలో వివిధ పోరాటాల్లో పాల్గొన్నాడు. వివిధ రాష్ట్రాల నాయకులను కలిసి ఒక బృందంగా ఏర్పడి పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి యువతీ యువకులకు ఓటు హక్కు కోసం నిర్వహించిన ఉద్యమంలో కీలక పాత్ర పోషించాడు సుధాకర్ రెడ్డి. ఇదే బృందం ఉద్యోగ హక్కు కోసం పార్లమెంటు ముందు మహాప్రదర్శన నిర్వహించినప్పుడు కూడా కీలక పాత్ర వహించాడు. డెబ్భై రెండులో A I Y F All India Youth Federation జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. ఏఐవైఎఫ్ అధ్యక్షుడిగా కాశ్మీర్, మణిపూర్, మహారాష్ట్ర, కేరళ తదితర రాష్ట్రాలు పర్యటించి విద్యార్థి యువజనోద్యమాల బలోపేతానికి కృషి చేశాడు. ఇక పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో సిపిఐ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా ఎన్నికయ్యాడు. డెబ్భై నాలుగు నుంచి డెబ్ పంతొమ్మిది ఎనభై నాలుగు వరకు ఒక దశాబ్ద కాలం ఈ బాధ్యతల కొనలో కొనసాగాడు ఈయన. పంతొమ్మిది వందల ఎనభైలో కొల్లాపూర్ నియోజకవర్గం స్థానానికి, తొంభై నాలుగులో డోన్ నియోజకవర్గ స్థానానికి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నల్గొండ నుంచి పన్నెండవ లోక్సభకు మొదటిసారి ఎన్నికయ్యాడు. రెండు వేల నాలుగులో నల్గొండ నుండి పద్నాలుగో లోక్సభకు రెండవసారి ఎన్నికయ్యాడు. ఇక సిపిఐ జాతీయ కార్యవర్గంలో రెండు వేలలో ఆంధ్రప్రదేశ్ సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికయ్యాడు. అదే సంవత్సరం జాతీయ కార్యవర్గ సభ్యునిగా నియామకమయ్యాడు. జాతీయ కార్యదర్శి హోదాలో సుదీర్ఘకాలం సేవలందించాడు. ఒకప్పుడు విశాలాంధ్ర ఉద్యమానికి మద్దతుగా నిలిచిన సురవరం సుధాకర్ రెడ్డి మలిదశ తెలంగాణ ఉద్యమంలో ప్రత్యేకవాదానికి బాసటగా నిలిచాడు.
తాడిత పీడిత ప్రజల తరఫున నిలబడి జనాభ్యుదయమే తన పందాగా అనేక పోరాటాల్లో పాల్గొన్నాడు. వ్యవసాయ కార్మికోద్యమ నేత, జాతీయ నాయకులు గుజ్జుల యలమందారెడ్డి నాయకత్వంలో భూ పోరాటాల్లో పాల్గొన్నాడు. పంతొమ్మిది వందల యాభై ఏడులో పదిహేను సంవత్సరాల వయసులో కర్నూలు హై స్కూల్లో ఎస్ఎస్ఎల్సీ చదువుతున్న సమయంలో పాఠశాలకు అవసరమైన కనీస వసతులు, బెంచీలు, నల్లబోర్డులు, చాక్ పీసులు, నోటు పుస్తకాలు ఎందుకు ఇవ్వడం లేదని విద్యార్థులందరితో కలిసి ఒకరోజు సమ్మె చేశారు. ఈయన కర్నూలు జిల్లా విద్యాశాఖను ప్రశ్నించారు. ఈ సమ్మెకు సుధాకర్ రెడ్డి నాయకత్వం వహించాడు. ఈ సమయంలోనే అఖిల భారత విద్యార్థి సమాఖ్య, all India state government all India state fed students federation, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాయకులు పరిచయం అయ్యారు. వీరిలో ఒకరైన గంగిరెడ్డి వెంకట కొండారెడ్డి, వీరి ఆధ్వర్యంలోనే సురవరం సుధాకర్ రెడ్డి కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం తీసుకున్నాడు. అరవై రెండులో తిరుపతి వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో సురవరం సుధాకర్ రెడ్డి నాయకత్వంలో అరవై రెండు రోజులు నిరవధిక సమ్మె జరిగింది. అప్పట్లో వెంకటేశ్వర యూనివర్సిటీ అనుబంధంగా కొనసాగే అన్ని కళాశాలల్లో రోజు రెండు పరీక్షలు నిర్వహించడం జరిగేది. ఈ విధానం విద్యార్థులను ఇబ్బందులు పెట్టేది కాబట్టి పేద విద్యార్థుల స్కాలర్షిప్ల అవకతవకలు కూడా జరిగాయని, ఈ సమస్యల పరిష్కారం కోసం సుధాకర్ రెడ్డి నాయకత్వంలో జరిగిన సమ్మె విజయవంతమైంది. ఇక విశాఖ ఉక్కు ఉద్యమంలో All India Students Federation steering committee steel committee ఆధ్వర్యంలో జరిగిన ఉద్యమానికి కన్వీనర్గా పనిచేశాడు ఈయన. రెండు వేల సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను నిరసిస్తూ జరిగిన ఉద్యమంలో బషీర్బాగ్ ఘటనలో పోలీస్ లాఠీ దెబ్బలు తిని ఆసుపత్రి పాలయ్యాడు. ఇక పంతొమ్మిది వందల అరవై మూడు అరవై నాలుగు ప్రాంతంలో కర్నూలు ఉస్మానియా కళాశాలలో విద్యార్థులను చైతన్యం చేయటం కోసం మిత్రులతో కలిసి గోడపత్రిక నిర్వహించాడు. విద్యార్థుల సమస్యలు, విద్యార్థుల హక్కులు, ఉద్యమ గీతాలు, సమకాలీన వార్తలు కాగితాలపై చేతితో రాసి కళాశాల గోడలపై అంటించే కార్యక్రమానికి ఈయనే శ్రీకారం చుట్టాడు. కళాశాల యాజమాన్యం నుండి ఈ పత్రికపై ఆంక్షలు విధించబడ్డాయి. ఆంక్షలు ఉల్లంఘిస్తూ క్యాంటీన్ గోడలపై, నోటీసు బోర్డులపై గోడపత్రికను ప్రదర్శించడం జరిగేది. ఇక్కడ కూడా కాలేజీ యాజమాన్యం నుండి ఆంక్షలు తప్పలేదు. అయినప్పటికీ అనేక ఆంక్షల నడుమ గోడపత్రిక విద్యార్థుల్ని ప్రభావితం చేస్తూ కొంతకాలం కొనసాగింది. డెబ్భై నాలుగు ప్రాంతంలో ఢిల్లీ నుండి వెలువడే యూత్ లైఫ్ పక్షపత్రికలో కొంతకాలం పనిచేశాడు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులోనే ఏటుకూరి ప్రసాద్ సంపాదకత్వంలో హైదరాబాద్ నుంచి వెలువడే యువజన మాసపత్రిక నిర్వహణ బాధ్యతలు సుధాకర్ రెడ్డి చేపట్టాడు. విద్యార్థుల్ని, యువజనులను చైతన్యపరుస్తూ పత్రికను నిర్వహించాడు. డెబ్భై ఐదులో ఎమర్జెన్సీని విమర్శిస్తూ పత్రికలో ప్రత్యేక వ్యాసం వచ్చింది. ఫలితంగా పత్రికపై నిషేధం, పత్రికా నిర్వాహకులపై వేధింపులు ప్రారంభమయ్యాయి. ఈ విపత్కర పరిస్థితుల్లో సుధాకర్ రెడ్డి కొంతకాలం అజ్ఞాతవాసం వహిస్తూ విదేశాలకు వెళ్ళిపోయాడు. ఎమర్జెన్సీ తర్వాత ప్రభుత్వ వేధింపులకు గురైన పత్రికల్లో ఒకటిగా యువజన మాసపత్రికపై పార్లమెంట్ శ్వేతపత్రాన్ని విడుదల చేసింది. ఇక విద్యార్థి యువజన ఉద్యమాల్లో దేశవ్యాప్తంగా ఆందోళనలు నిర్వహిస్తూ అనేక చోట్ల అరెస్ట్ అయ్యాడు. లక్నో, ఢిల్లీ, కలకత్తా, పాట్నా, తీహార్ వంటి పలు చోట్ల జైళ్లలో గడిపాడు. చాలా జైళ్లలో ఖైదీలకు కనీస సదుపాయాలు లేకపోవడంపై కూడా సురవరం సుధాకర్ రెడ్డి ఉద్యమాలు నిర్వహించాడు. ఖైదీలకు ప్రత్యేకంగా మరుగుదొడ్లు లేకపోవటం, ఒకే గదిలో పరిమితిని మించిన ఖైదీలు ఉంచటం, ఖైదీల మలమూత్ర విసర్జన కోసం కుండని ఉంచటం ఇలా చేసేవాళ్ళు. ఇది అత్యంత దుర్భరంగా ఉండేది. తిండి కూడా సరిగ్గా ఉండేది కాదు. పురుగులు పట్టిన అన్నం పెట్టేవాళ్ళు. రాత్రిళ్ళు దోమల బాధ ఉండేది. దుప్పట్లు ఇవ్వకపోయేవాళ్ళు. ఇచ్చిన దుప్పట్లకు గమేక్షన్ వాసన వచ్చేది. ఈ పరిస్థితులు నిరసిస్తూ సుధాకర్ రెడ్డి ఆందోళన చేపట్టాడు. జైలు డాక్టర్గా పనిచేస్తున్న ఏఐఎస్ఎఫ్ మాజీ కార్యకర్త ఉద్యమకారులకు అండగా నిలిచాడు. ఆ రోజుల్లో కమ్యూనిజం ముసుగులో ఆస్తులు మూటగట్టుకున్న నాయకులు చాలామంది ఉన్నారు. సైద్ధాంతిక విలువల్ని పాటిస్తూ ఉన్నత పదవుల్లో కొనసాగి కూడా ఏ ఆస్తుల్ని కుదవ పెట్టుకొని, తన సొంత ఆస్తుల్ని కుదవ పెట్టుకొని అలా కూడా లేకపోలేదు. ఇటువంటి బహుకొద్ది మంది నాయకుల్లో సురవరం సుధాకర్ రెడ్డి ఒకరు. ఏనాడు ఆస్తులు కూడబెట్టలేదు. తండ్రులు తాతల నుండి వచ్చిన ఆస్తులను మాత్రమే అనుభవిస్తూ నిరాడంబరంగా జీవించాడు. ఎన్నికల ఖర్చు దృష్టిలో పెట్టుకొని కూడా ఆయన ఏనాడు అక్రమదారులు తొక్కలేదు. జాతీయ స్థాయి నాయకుడు కాబట్టి ఖర్చు చాలా వరకు పార్టీ చూసుకునేది. అట్లాగే శ్రేయోభిలాషుల నుండి చందాలు కూడా కొంతవరకు వచ్చేవి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో డోన్ బై ఎలక్షన్లో సిపిఐ తరఫున సుధాకర్ రెడ్డి బరిలోకి దిగాడు. భారత జాతీయ కాంగ్రెస్ అభ్యర్థిగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉన్నాడు. ఆనాటి సామాజిక రాజకీయ పరిస్థితుల్లో సీమ రాజకీయాలు ఫ్యాక్షనిజంతో ముడిపడి ఉన్నాయి. ఈ క్రమంలో సురవరం సుధాకర్ రెడ్డి కొన్ని క్లిష్టమైన అనుభవాలను ఎదుర్కోక తప్పలేదు. ఇటువంటి సున్నితమైన పరిస్థితుల్లో వైఎస్ రాజారెడ్డి ప్రత్యేకంగా ఒక జీప్ ఏర్పాటు చేసి సుధాకర్ రెడ్డిని జమ్మలమడుగు నుండి డోన్ వరకు పంపించిన ఘటన ఆయన తన ఆత్మీయులతో చాలాసార్లు గుర్తు చేసుకున్నాడు. సుధాకర్ రెడ్డి వివాహం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదిన విజయలక్ష్మితో జరిగింది. ఈ దంపతులకు ఇద్దరు కుమారులు నిఖిల్, కపిల్ ఉన్నారు. విజయలక్ష్మి ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి ఎంఏ, ఎంఫిల్ చదివి పిహెచ్డి పట్టా పొందారు. విద్యార్థి జీవితంలో ఏఐఎస్ఎఫ్ సభ్యురాలుగా ఆమె కొనసాగారు. ఆ విధంగా మాతృ సంస్థలో ఏర్పడిన పరిచయమే వివాహానికి దారితీసింది. ఇక స్వగ్రామం కంచిపాడులో తన తండ్రి సురవరం వెంకటరామరెడ్డి పేర సుధాకర్ రెడ్డి ఒక విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేశాడు. ఇక్కడ వివిధ సంస్థలు ప్రజా ప్రయోజనమైన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతుంటాయి. శ్రీరామానంద తీర్థ రూరల్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో నిరుద్యోగులకు, యువకులకు ఉచిత కంప్యూటర్ శిక్షణ ఇస్తుంటారు. ఈ శిక్షణలో డిటిపి, పీపీలు కోర్సులు నేర్పిస్తుంటారు. టైలరింగ్లో కూడా శిక్షణ ఇస్తున్నట్లు నిర్వాహకులు చెబుతున్నారు. సురవరం సుధాకర్ రెడ్డి తన స్వీయ చరిత్ర రాసుకున్నారు. తన స్వీయ చరిత్రలో ఉద్యమ, రాజకీయ జీవిత అనుభవాలతో పాటుగా తనకు రాజకీయ మార్గదర్శకుడైన జీవి కొండారెడ్డి గారితో ఉన్న రాజకీయ ఆత్మీయ అనుబంధం గురించి కూడా రాసినట్లు మనకు తెలుస్తున్నది. ఇక పార్లమెంట్లో సుధాకర్ రెడ్డి చేసిన ప్రసంగాలు పుస్తకంగా వచ్చాయి. ఈ ప్రసంగాల ద్వారా జాతీయ రాజకీయాలు, సామాజిక విలువలు, మానవ హక్కులు తదితర అంశాలపై యువతరానికి, నవతరానికి, భావితరానికి ఒక సమున్నత అవగాహన ఏర్పడుతుంది. ఇక సామ్యవాద స్వాపకుడి ఆఖరి ప్రస్థానంగా ఆరున్నర దశాబ్దాల తన ఉద్యమ రాజకీయ జీవితంలో ఎటువంటి అవినీతి మరకలు అంటని మచ్చలేని నేతగా సిద్ధాంతాలకు కట్టుబడి విలువలతో కూడిన రాజకీయాలు నడిపిన మహోన్నత నాయకుడిగా భావితరాలకు ఆదర్శాన్ని పంచి అడుగుజాడల్ని మిగిల్చిన సురవరం సుధాకర్ రెడ్డి వయోభారంతో అనారోగ్య కారణాల వల్ల మొన్న ఆగస్టు ఇరవై రెండున కాలధర్మం పొందాడు. వామపక్ష నాయకుల వారసత్వాన్ని కొనసాగిస్తూ తన భౌతిక కాయాన్ని గాంధీ ఆసుపత్రికి అందజేశారు. కళ్ళను ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య సంస్థకు విరాళంగా ఇచ్చారు. ఇటువంటి వామపక్ష దిగ్గజం సురవరం స్మృతిలో డాక్టర్ తంగెళ్ళ శ్రీదేవిరెడ్డి విరచించి అందజేసిన అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.